Hi, hello, welcome to Psychology LAXMIGANESH YouTube channel. This is Psychology LAXMIGANESH, Psychology and Perspective Education faculty. So welcome to all of you. Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాల్లో TET మరియు DSC పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి యాస్పిరెంట్స్ కోసం ఈ TET మరియు DSC పరీక్షల్లో ఎంతో కీలకమైనటువంటి ఈ సైకాలజీ అనేటువంటి సబ్జెక్ట్లో మీరు 100% మార్క్స్ సాధించే విధముగా చేయడం కోసము కోడింగ్ క్లాసెస్ను ప్రారంభించడం జరిగింది. కంప్లీట్ సైకాలజీ కోర్సును కోడింగ్ విధానంలో బోధించి రూపొందించినటువంటి ఆన్లైన్ కోర్సు మన శ్రీ శైలిని పబ్లికేషన్స్ యాప్లో అందుబాటులో కలదు. సో మీకు ఆ యాప్ యొక్క లింక్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు ఆ యాప్ త్రూ మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. ఈ కోర్సు యొక్క ప్రైస్ 299గా కలదు. దీని యొక్క వ్యాలిడిటీ 12 మంత్స్గా ఉంటుంది. సో కంప్లీట్గా ఈ కోర్సు ద్వారా మీరు సైకాలజీలో TET ఎగ్జామినేషన్ అయినా DSC ఎగ్జామినేషన్ అయినా 100% మార్క్స్ సాధించే విధంగా ఈ కోర్సును డిజైన్ చేయడం జరిగింది. సో ఈ వీడియో సెషన్లో ఈ కోర్సులో ఏ విధంగా ఆ కోడింగ్ విధానంలో క్లాసెస్ను రూపొందించడం జరిగిందో అభ్యర్థులకు ఒక అవగాహనను కల్పించడం కోసము ఈ సెషన్ను రూపొందించడం జరిగింది. సో అభ్యసనము అత్యంత కీలకమైనటువంటి అంశం. సో ఈ అభ్యసనంలో అభ్యసన సిద్ధాంతాలు, లెర్నింగ్ అప్రోచెస్ లేదా లెర్నింగ్ థియరీస్ అనేటువంటి అంశము చాలా కీలకమైనది. సో దీనిపైన మనకు అనేక విధాలుగా అప్లికేషన్స్ అందించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ను నేను మీకు ఇదివరకే చాలా సంవత్సరాల నుండి పరిచయం చేస్తూ వస్తూ ఉన్నాను. సో ఇక నుండి దీనిని సైకాలజీని కోడింగ్ విధానంలో మీకు అందించడం కోసం, ఇంకా ఈ సబ్జెక్ట్ను సులభతరం చేయడం కోసం నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. సో ఇక్కడ అభ్యసన సిద్ధాంతాలను మనం ఏ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియో సెషన్లో మనం పరిశీలిద్దాం. ఎస్, ఇక్కడ నేను మీకు ఒక చిన్న సందర్భాన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని మీరు గుర్తుకు ఉంచుకున్నట్లయితే, మీరు జ్ఞాపకం పెట్టుకున్నట్లయితే అనేక అంశాలను మీరు స్మృతిలో నిలిపి ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొట్టమొదటగా ఈ సందర్భాన్ని మీరు పరిశీలించండి. సందర్భం ఏమిటి అంటే, జీవశాస్త్రం ప్రకారము కుక్కలను హింసించడం పాపం, దీనిని పెట్ లవర్స్ డైజెస్ట్ చేసుకోలేరు. సో ఇది సందర్భం, ఇది ఒక సెంటెన్స్. ఈ సెంటెన్స్ను మీరు ఇలా గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ సెంటెన్స్ నుంచి మనకి ఎంత సమాచారం వస్తుందో ఒక్కసారి గమనించండి.
జీవశాస్త్రం ప్రకారము. సో ఇక్కడ శాస్త్రము, శాస్త్రము అంటే మీరు ఇక్కడ గమనించండి, శాస్త్రము అని రాశాము, దానికి బ్రాకెట్లో నేను ఏమి ఇచ్చాను? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము. సో దీనినే సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అంటాం, క్లాసికల్ కండిషనల్ థియరీ అంటాం. సో ఇది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. క్లియర్? ఓకే. ఇక్కడ కుక్క అనేటువంటి పదాన్ని హైలైట్ చేశాము. ఎందుకు అంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము కుక్కపై చేసిన ప్రయోగాల నుండి ఆవిర్భవించింది. అంటే ఈ సిద్ధాంతాన్ని, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన సైకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో వారు కుక్క పైన ప్రయోగాలు చేశారు. తర్వాత ఇక్కడ పాపంలో పాని హైలైట్ చేశాను, మీరు గమనించండి. పా అంటే పావులో, పావులో, పావులో. తర్వాత డైజెస్ట్ అనేటువంటి పదాన్ని అండర్లైన్ చేశాను నేను ఇక్కడ. డైజెస్ట్ అంటే బ్రాకెట్లో ఏమి ఇచ్చాను? The work of digestive glands అని ఇచ్చాను. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. సో మీరు ఇక్కడ ఈ విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ సిద్ధాంతం పేరు వచ్చేసి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. దీన్నే సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అంటాము, క్లాసికల్ కండిషనల్ థియరీ అంటాం. సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసింది ఎవరు అంటే రష్యా దేశానికి చెందినటువంటి ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్. ఎవరిపైన ప్రయోగాలు చేశారు అంటే కుక్క పైన ప్రయోగాలు చేశారు. కుక్క పైన ప్రయోగాలు చేసి ఏం పుస్తకం రచించారు అంటే the work of digestive glands అనేటువంటి పుస్తకాన్ని రచించారు. The work of digestive glands, ఇది ఇతని యొక్క పుస్తకం. సో మీరు ఈ చిన్న సెంటెన్స్ ను గుర్తుపెట్టుకున్నట్లయితే ఇంత సమాచారం మనకు దాని నుండి వస్తుంది. సో వీడియోను ఒకటికి రెండు సార్లు మళ్ళీ వీక్షించండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో నెక్స్ట్ స్టేట్మెంట్ను గమనించండి. ఇక్కడ నెక్స్ట్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చాను అంటే ఏ కార్యమునైనా స్కిప్ చేయకుండా పూర్తి చేయు బిహేవియర్ను కలిగి ఉండాలి. సో దీని ద్వారా మనకు అనేక సమాచారం వస్తుంది. చూడండి ఇక్కడ ఏ అంటే ఎలుక, ఏ అంటే ఎలుక, కార్యము అంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతము, స్కిప్, స్కిప్ అంటే స్కిన్నరు, బిహేవియర్ అంటే the behaviour of organisms. So ఇంత సమాచారం వస్తుంది. అంటే సిద్ధాంతం పేరు కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది బిఎఫ్ స్కిన్నర్ అనేటువంటి సైకాలజిస్ట్. వీరు ఎలుక పైన ప్రయోగాలు చేశారు. వీరి యొక్క గ్రంథము the behaviour of organisms అనేటువంటి గ్రంథము. సో ఈ విధంగా కోడింగ్ విధానంలో మీరు ఈ క్లాసెస్ ను నేర్చుకున్నట్లయితే ఈ సమాచారము మీకు దీర్ఘకాలం పాటు స్మృతిలో నిలిచి ఉండడానికి అవకాశం ఉంటుంది. Right, next moving to the next slide.
రైట్, నెక్స్ట్ స్లైడ్ ను గమనించండి. ప్రయత్నం చేస్తే తారలా ఎదుగుతాము, లేకుంటే యానిమల్ లా మిగిలిపోతాము. ప్రయత్నం చేస్తే మనం తారలా ఎదుగుతాము, లేకుంటే యానిమల్లా మిగిలిపోతాము అనేది ఒక స్టేట్మెంట్. సో ఇక్కడ ప్రయత్నము అంటేనే మనకు అర్థమైపోతుంది. యత్నం, ప్రయత్నించటం అంటే యత్న దోష అభ్యసన సిద్ధాంతం. ప్రయత్నం అంటే యత్న దోష అభ్యసన సిద్ధాంతం. ప్రయత్నం చేస్తే ఎలా ఎదుగుతాము? తారలా ఎదుగుతాము. తార అంటే తారండైక్. అంటే ఈ సిద్ధాంతాన్ని, యత్న దోష అభ్యసన సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసింది అమెరికా దేశానికి చెందినటువంటి ఎడ్వర్డ్ లియో థార్న్డైక్ అనేటువంటి సైకాలజిస్ట్. ప్రయత్నం చేయకుండా ఎలా మిగిలిపోతాము? యానిమల్లా మిగిలిపోతాము. యానిమల్ అంటే animal intelligence and experimental studies అనేటువంటి పుస్తకాన్ని వీరు రచించడం జరిగింది. సో ఇక్కడ మనకు చాలా సమాచారం వస్తుంది, సమాచారాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ యానిమల్ అన్నాము, మరియు థార్న్డైక్ గారి యొక్క బిరుదు father of animal psychology, father of animal psychology. So Thorndike is considered as the father of animal psychology, జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. వారి యొక్క పుస్తకము animal intelligence and experimental studies అనేటువంటి పుస్తకము. వీరు థార్న్డైక్ వీరు పిల్లి పైన ప్రయోగాలు చేశారు. సో వీరు పిల్లి పైన ప్రయోగాలను చేయడానికి ఫజిల్ బాక్స్ ను రూపొందించడం జరిగింది. సో ఫజిల్ బాక్స్. సో ఇంత సమాచారం వస్తుంది మనకు ఈ చిన్న స్టేట్మెంట్ నుంచి. సో ఇదంతా న్యూమోనిక్ టెక్నిక్. సో ఈ న్యూమోనిక్ విధానంలో నేర్చుకున్న సమాచారం మనకు దీర్ఘకాలం పాటు స్మృతిలో నిలిచి ఉంటుంది. నెక్స్ట్ స్టేట్మెంట్ గమనించండి మీరు ఇక్కడ. కోహ్లీ అంటే విరాట్ కోహ్లీ, భారతీయ క్రికెట్ క్రీడాకారుడు విరాట్ కోహ్లీ. కోహ్లీ తన మెంటాలిటీతో భారతదేశం అంతా అభిమానులను సంపాదించుకున్నాడు. సో ఇది స్టేట్మెంట్. ఇది స్టేట్మెంట్ అనే కంటే ఇది ఒక రియాలిటీ, ఇది ఒక వాస్తవం. ఇది మనకు గుర్తున్నట్లయితే ఎంత సమాచారం ఇక్కడ నుంచి బయటకు వస్తుందో గమనించండి. కోహ్లీ అంటే కోహిలర్, వుల్ఫ్ గ్యాంగ్ కోహిలర్ అనేటువంటి జర్మన్ దేశానికి చెందినటువంటి గెస్టాల్ట్ వాదానికి సంబంధించినటువంటి సైకాలజిస్ట్. కోహ్లీ అంటే కోహిలర్. కోహ్లీ తన మెంటాలిటీతో అన్న మెంటాలిటీ అంటే Kohler the mentality of the apes అనేటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది. అంటే కోహిలర్ ఏప్స్ అంటున్నాం కదా, ఏప్స్ అంటే వీరు చింపాంజీల పైన ప్రయోగాలు చేశారు. తర్వాత భారతదేశం అంతా అంటున్నాం, అంతా అంటే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంటే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే కోహిలర్ ప్రతిపాదించారు. కోహిలర్ యొక్క పుస్తకం ఏంటి అంటే the mentality of the apes అనే పుస్తకం. కోహిలర్ ఎవరిపైన ప్రయోగాలు చేశారు అంటే చింపాంజీల పైన ప్రయోగాలు చేశారు. మరి కోహిలర్ ప్రయోగం చేసిన చింపాంజీ పేరేంటి అంటే అతడు 7 రకాల చింపాంజీల పైన ప్రయోగాలు చేశారు. వాటన్నింటిలోకి వెళ్ళి అతి తెలివైనటువంటి చింపాంజీకి వారు ముద్దుగా సుల్తానా అని పేరు పెట్టుకోవడం జరిగింది. సో సుల్తానా అనేది ఒక చింపాంజీ యొక్క పేరు. ఈ సుల్తానా అనే చింపాంజీ పైన ప్రయోగాలు చేసింది ఎవరు అంటే వుల్ఫ్ గ్యాంగ్ కోహిలర్ అనేటువంటి psychologist. So next moving to the next slide. బంతి భోజనంలో బంధువుల ప్రవర్తనను పరిశీలించాలి. బంతి భోజనంలో బంధువుల ప్రవర్తనను పరిశీలించాలి అనేది మన స్టేట్మెంట్. సో ఇక్కడ బంతి అంటే బోబోడాల్, బంతి అంటే బోబోడాల్. చాలా ఎగ్జామినేషన్లో అడిగినటువంటి ప్రశ్న ఇది, బోబోడాల్ పైన ప్రయోగాలు చేసింది ఎవరు అని. సో బంతి భోజనంలో బంధువుల అంటే బంధూరా, కెనడా దేశానికి చెందినటువంటి ఆల్బర్ట్ బందూరా అనేటువంటి సైకాలజిస్ట్ బోబోడాల్ పైన ప్రయోగాలను చేసి పరిశీలన అభ్యసన సిద్ధాంతంను ప్రతిపాదించారు. సిద్ధాంతం యొక్క పేరు పరిశీలన అభ్యసన సిద్ధాంతము. ఈ సిద్ధాంతంనే సాంఘిక అభ్యసన సిద్ధాంతముగా పేర్కొంటాము. సాంఘిక అభ్యసన సిద్ధాంతం లేదా సామాజిక అభ్యసన సిద్ధాంతం. ఈ సిద్ధాంతంనే అనుకరణ అభ్యసన సిద్ధాంతం అంటాము. ఈ సిద్ధాంతంనే నమూనా అభ్యసన సిద్ధాంతం అంటాము. సో దీనినే ప్రతినిధిత్వ అభ్యసన సిద్ధాంతం అంటాము. దీనినే వైకారియన్ లెర్నింగ్ థియరీ అంటాము. వైకారియన్ లెర్నింగ్ థియరీ. ఈ సిద్ధాంతంనే యత్నరహిత అభ్యసన సిద్ధాంతం అంటాము. ఇన్ని రకాల పేర్లతో పిలుస్తాము. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఆల్బర్ట్ బందూరా అనేటువంటి కెనడా దేశానికి చెందినటువంటి సైకాలజిస్ట్. మరి వీరు ఎవరిపైన ప్రయోగాలు చేశారు అంటే బోబోడాల్ పైన ప్రయోగాలను చేయడం జరిగింది. ఇది బందూరాను గురించి. తర్వాత నెక్స్ట్ స్టేట్మెంట్ గమనించండి. ఉపాధ్యాయుడి బోధన బోరు కలిగించేలా ఉండకూడదు. This is the statement. ఉపాధ్యాయుడి బోధన బోరు కలిగించేలా ఉండకూడదు. సో ఇక్కడ బోధన అంటే బోధన అభ్యసన సిద్ధాంతము. బోధన అభ్యసన సిద్ధాంతం. బోర్ అంటే బ్రూనర్. బ్రూనర్ అంటే బోధన అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే అమెరికా దేశానికి చెందినటువంటి జెరోమ్ బ్రూనర్ అనేటువంటి సైకాలజిస్ట్. ఈ బోధన అభ్యసన సిద్ధాంతంనే మనము ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతము అంటాం. Discovery of learning theory. The theory of discovery of learning theory was proposed by Jerome Bruner. So బ్రూనర్ను నిర్మాణాత్మకవాదులతో పోల్చడం జరుగుతుంది. నిర్మాణాత్మక వాదులు. సో నిర్మాణాత్మక వాదులతో పోల్చబడేటువంటి సైకాలజిస్ట్ ఎవరు అంటే జెరోమ్ బ్రూనర్. సో దీన్ని జస్ట్ నేను కోడింగ్ క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి మీరు సింపుల్ గా నేను కన్క్లూడ్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఎక్స్ప్లెనేషన్ తో కూడుకున్నటువంటి వీడియోస్ కూడా మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్ లో మీకు అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఆ వీడియోస్ ను కూడా వాచ్ చేసినట్లయితే మీకు స్పష్టమైనటువంటి అవగాహన వస్తుంది. Next moving to the next slide. ప్రియాకి సంజ్ఞల ద్వారా సందేశం పంపాలి. సో ప్రియా అనేటువంటి అమ్మాయికి సంజ్ఞల ద్వారా సందేశం పంపాలి. ఇది ఒక చిన్న సందర్భాన్ని క్రియేట్ చేసేటువంటి ఒక కోడ్. సో దీని నుంచి మనకేం సమాచారం వస్తుంది అంటే ప్రియా అంటే ఇక్కడ జీన్ పియాజే, ప్రియా అంటే పియాజే, సంజ్ఞ అంటే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. అంటే వెరీ సింపుల్, అంటే మనం మర్చిపోం, కన్ఫ్యూజన్ కు గురి కాకుండా ఉంటుంది. అంటే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఎవరు అనగానే నేను చెప్పేటువంటి పదాలన్నీ కూడా మీకు గుర్తుకు రావాలి, ఈ స్టేట్మెంట్స్ అన్ని కూడా మీకు గుర్తుకు రావాలి. సో ప్రియాకి సంజ్ఞల ద్వారా సందేశం పంపాలి. ప్రియా అంటే పియాజే, సంజ్ఞ అంటే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. రైట్, నెక్స్ట్ గమనించండి. వైశాఖ మాసంలో అభ్యసించడం మన సంఘ సంస్కృతి. మన సంఘ సంస్కృతి. జస్ట్ ఇది మనకు కావలసిన సమాచారం రావడం కోసం నేను రూపొందించినటువంటి కోర్సు మాత్రమే. సో ఇందులో దీన్ని మీరు ఎవరు కూడా వక్రీకరించడానికి వీలు లేదు, గమనించారు. సో ఇక్కడ వైశాఖ అంటే వై నుండి వైగాట్స్కీ అనేటువంటి సైకాలజిస్ట్ వస్తున్నాడు మనకు. వై నుండి వైగాట్స్కీ రష్యా దేశానికి చెందినటువంటి సైకాలజిస్ట్. సో అభ్యసించడం మన సంఘ సంస్కృతి అన్నాను. సో వీరు సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. Socio cultural learning theory was proposed by Lev Vygotsky. He belongs to Russia and he belongs to constructivist. Constructive approach ను ప్రపోజ్ చేసింది ఎవరు అంటే constructive approach. So Jean Piaget, Lev Vygotsky. So both are belongs to constructive approach. Next moving the next one. So next statement ను మీరు గమనించినట్లయితే మామ అల్లుడి అవసరాలను తీరుస్తాడు. మామ అల్లుడి అవసరాలను తీరుస్తాడు. ఇది ఒక స్టేట్మెంట్. దీన్ని ఇలా గుర్తుపెట్టుకున్నట్లయితే ఇక్కడ మామ అంటే అబ్రహం మాస్లో, మామ అంటే మాస్లో, మామ అంటే మాస్లో. అమెరికా దేశానికి చెందినటువంటి మానవతావాద మూల పురుషుడైనటువంటి అబ్రహం మాస్లో అల్లుడి అవసరాలను తీరుస్తాడు. అవసరాలు అంటే వీరి యొక్క సిద్ధాంతము అవసరాల క్రమానుగత శ్రేణి సిద్ధాంతము. సో ఇప్పుడు అవసరాలు అనగానే మామ గుర్తుకు రావాలి. మామ అంటే అబ్రహం మాస్లో. సో ఇది మీకు అభ్యసనంలో ఉన్నటువంటి వివిధ సిద్ధాంతాలు, ఆ సిద్ధాంతాలను ప్రతిపాదించినటువంటి సైకాలజిస్టులు. సో ఇప్పటి వరకు మనం నేర్చుకున్నటువంటి అంశం పైన మనం కొన్ని ప్రశ్నలను పరిశీలించినట్లయితే, సో ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఇవాన్ పావ్లోవ్తో సంబంధం లేనిది అనేది మన యొక్క ప్రశ్న. సో పావ్లోవ్తో సంబంధం లేని దాన్ని మనము ఐడెంటిఫై చేయాలి. పావ్లోవ్తో సంబంధం లేనిది అనేది ప్రశ్న. సో పావ్లోవ్, ఇప్పుడు మీరు ఇప్పటి వరకు మనం నేర్చుకున్న సమాచారాన్ని అంతా గుర్తు తెచ్చుకోవాలి. సో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్ యొక్క సిద్ధాంతం, the work of digestive glands Pavlov యొక్క పుస్తకం, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసింది అమెరికా దేశానికి చెందినటువంటి బ్రూస్ ఫ్రెడరిక్ స్కిన్నర్. మనం ఇందాక ఏం చెప్పుకున్నాం? ఏ కార్యమునైనా స్కిప్ చేయకుండా పూర్తి చేయు బిహేవియర్ను కలిగి ఉండాలి అని చెప్పుకున్నాం. కార్యము స్కిప్, కార్యము అంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతం, స్కిప్ చేయకుండా, స్కిప్ అంటే స్కిన్నర్. సో కాబట్టి పావ్లోవ్తో సంబంధం లేనిది ఏమిటి అంటే సో మన ఆన్సర్ సి కావడానికి అవకాశం ఉంది. The behaviour of organisms అనేటువంటి పుస్తకాన్ని కూడా స్కిన్నరే రచించారు. కావున సి అండ్ డిలు స్కిన్నర్కు సంబంధించినవి, ఇవి పావ్లోవ్తో సంబంధం లేదు కాబట్టి సి అండ్ డి అనేది మనకు థర్డ్ ఆప్షన్ లో కనిపిస్తుంది. సో ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం అవుతుంది. సో మీరు కూడా మీ యొక్క ఆన్సర్ ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ యొక్క కామెంట్కి రెస్పాండ్ అయ్యేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాను. Next moving to the next slide. The behaviour of organisms గ్రంథకర్త. సో మీరు ఒక్కసారి ఆ ప్రీవియస్ స్లైడ్ లోనికి వెళ్ళి ఆ కోడ్ వర్డ్స్ ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేయండి. The behaviour of organisms, so మనకి ఇక్కడ కనిపిస్తుంది. So the behaviour of organisms, the behaviour of organisms మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. The behaviour of organisms అంటే బిఎఫ్ స్కిన్నర్ అనేటువంటి psychologist. So the behaviour of organisms గ్రంథకర్త ఎవరు అంటే బిఎఫ్ స్కిన్నర్. సో పావ్లోవ్ అనేది సమాధానం కాదు, స్కిన్నర్ సమాధానం, థార్న్డైక్ అవ్వదు, కోహ్లర్ అవ్వదు. సో ఆప్షన్ 2 అనేది సరైన సమాధానం అవుతుంది. Next moving to the next slide. So matching question. So ఇట్లాంటి ప్రశ్నలు మనకి ఎగ్జామినేషన్లో ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది. సో మీ ఆన్సర్ ఏంటో మీరు ముందుగానే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఆన్సర్, మీరు చేసినటువంటి సమాధానం సరైనది సరికానిది తర్వాత చెక్ చేసుకోండి. రైట్. సో తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్. ఒకవైపు సైకాలజిస్టుల యొక్క నేమ్స్ ఇవ్వడం జరిగింది మనకు, తర్వాత మరొక వైపు వారి యొక్క సిద్ధాంతాలను ఇవ్వడం జరిగింది. సో పావ్లోవ్ అన్నారు మొట్టమొదటిగా. సో పావ్లోవ్ గారి యొక్క సిద్ధాంతం ఏంటి? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము. సో కాబట్టి సో ఏకి 5 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. Is it clear? Next Thorndike. So మనం ప్రయత్నం చేస్తే తారలా ఎదుగుతాము అని కోడ్ చెప్పుకున్నాము కదా. సో ప్రయత్నము అంటే యత్నము, తార అంటే థార్న్డైక్ అంటే యత్న దోష అభ్యసన సిద్ధాంతము. అంటే మనకు బి అనేది డెఫినెట్గా ఏమవ్వాలి, సారీ బి అనేది డెఫినెట్గా మనకు 3 అవ్వాలి. B just a minute. So మనకు బి అనేది ఏమవ్వాలి అంటే 3 అవ్వాలి. B 3. Okay, it's clear now. So B వచ్చేసి 3 అవ్వాలి. నెక్స్ట్ స్కిన్నర్, ఏ కార్యంనైనా స్కిప్ చేయకుండానే పూర్తి చేయాలి అనేటువంటి కోడ్ వర్డ్ చెప్పుకున్నాం కదా. సో కార్యం అంటే కార్యసాధక అనేది మనకు ఫస్ట్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి సి వచ్చేసి 1 అవుతుంది మనకు. తర్వాత కోహ్లర్, కోహ్లీ తన మెంటాలిటీతో భారతదేశం అంతా ఫ్యాన్స్ను సంపాదించుకున్నాడు అని చెప్పుకున్నాం. సో అంత అంటే అంతర్దృష్టి. సో కోహ్లర్ అంటే అంతర్దృష్టి. సో కాబట్టి డి అనేది డెఫినెట్ గా 2 అవ్వాలి. సో ఏ 5, B3, C1, D2 అనేది మనకు ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్లో కనిపిస్తుంది. సో కాబట్టి ఈ ప్రశ్నకు సెకండ్ ఆప్షన్ అనేది సరైన సమాధానం అవుతుంది. Is it clear? Right, next moving to the next slide. Right, so me answer ఏంటో కామెంట్ చేయండి. మీరు చేసినటువంటి సమాధానం సరైనది సరికానిది ఒక్కసారి మీరు ఇప్పటి వరకు విన్నటువంటి క్లాస్ నుంచి మీరు ఎంతవరకు విషయాన్ని గ్రహించారు, గ్రహించలేదు అనేటువంటి విషయాన్ని టెస్ట్ చేసుకోండి. Is it clear? Right. Animal intelligence and experimental studies గ్రంథకర్త. యానిమల్ ఇంటెలిజెన్స్, మనం ప్రయత్నం చేయకపోతే యానిమల్లా మిగిలిపోతాము. సో ప్రయత్నం చేస్తే తారలా ఎదుగుతాము, ప్రయత్నం చేయకపోతే యానిమల్లా మిగిలిపోతాము అని మనం కోడ్వర్డ్ చెప్పుకున్నాము. కాబట్టి పావులో అనేది ఆన్సర్ కాదు, స్కిన్నర్ ఆన్సర్ కాదు, తారలా ఎదుగుతాము అంటే తారండైక్. సో కాబట్టి ఆప్షన్ 3 సరైన సమాధానం. Next moving to the next slide. The mentality of the apes గ్రంథకర్త. మెంటాలిటీ ఎవరి మెంటాలిటీ? కోహ్లీ మెంటాలిటీ. కోహ్లీ అంటే ఎవరు? కోహిలర్. కాబట్టి ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం అవుతుంది. అంతే, వెరీ సింపుల్. సో మనము ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి ఒక నిమిషం సమయం ఇస్తారు. ఇలా కోడింగ్ విధానంలో నేర్చుకున్నట్లయితే సెకండ్స్ లోనే క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో బోబోడాల్ పై ప్రయోగాలు చేసిన వారు. సో బంతి భోజనంలో బంధువుల ప్రవర్తనను మనం పరిశీలించాలి అని చెప్పుకున్నాం. బంధువులు అంటే ఆల్బర్ట్ బంధూరా, బంధువులు అంటే బంధూరా. సో కాబట్టి ఆప్షన్ 2 సరైన సమాధానం. రైట్, ఇక్కడ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. Next moving to the next slide. పరిశీలన అభ్యసన సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు. మీ ఆన్సర్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. సో పరిశీలన అభ్యసన సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు అంటే మీరు ఒక్కసారి ఆ ప్రీవియస్ స్లైడ్ లోనికి వెళ్ళి మీరు ఆ కోడ్ వర్డ్ను పరిశీలించినట్లయితే సమాధానం ఏమవుతుంది? Albert Bandura. So option 4 అనేది ఈ ప్రశ్నకు సరైన సమాధానం అవుతుంది. Next moving to the next slide. బోధన అభ్యసన సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు ఎవరు అనేది ప్రశ్న. సో బోధన ఎప్పుడు కూడా బోరుగా ఉండకూడదు. బోర్ అంటే బ్రూనర్, బోర్ అంటే బ్రూనర్. సో ఆప్షన్ 1 అనేది సరైన సమాధానం అవుతుంది. Next moving to the next slide. అవసరాల క్రమానుగత శ్రేణి సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు. అవసరాలు అంటే మన అవసరాలను ఎవరు తీరుస్తారు? మామ తీరుస్తారు. మామ అంటే మాస్లో, అబ్రహం మాస్లో అనేటువంటి సైకాలజిస్ట్. సో ఇది ఈ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు. సో మీకు కంప్లీట్గా ఈ కోడింగ్ క్లాసెస్తో కూడుకున్నటువంటి ఆన్లైన్ సైకాలజీ ఆన్లైన్ కోర్స్ అనేది మనకు మన యొక్క యాప్ శ్రీ శైలిని పబ్లికేషన్స్ యాప్లో అందుబాటులో ఉంటుంది. మీకు యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉన్నాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ త్రూ వెళ్ళి మన యాప్ ద్వారా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.